గనగన గంటలు ఘనముగ మ్రోగంగా చక్కటి అయ్యప్ప భజన పాటలు. గణ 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 గంటలు ఘనముగ మ్రోగంగా, గణ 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 గంటలు ఘనముగ మ్రోగంగా, Ayyappa నీ అభిషేకము జరుగంగా, కోటొక్క భక్తులు పాటలు పాడంగా, అబ్బబ్బా శబరిమల దగదగ మెరిసేను ఆ కోవెల మణికంఠాని క్షేత్రం చూడముచ్చటగా, అబ్బబ్బా శబరిమల దగదగ మెరిసేను ఆ కోవెల మణికంఠ నీ క్షేత్రము చూడముచ్చటగా, మణికంఠ నీ రూపం కనులకు విందంట. ఆహా ఓహో శబరిమల దగదగ మెరిసే బంగారు కాంతులతో మిలమిల మెరిసే ఆ కోవెల మణికంఠాని క్షేత్రం చూడముచ్చటగా, మణికంఠాని రూపం మా కనులకు కనువిందంట. నీ నామము మా చెవులకు పసందైన విందు. అలశబరి శిఖరాణ అంతెత్తు కొండలపైన స్వర్ణ మందిర నిలయమున Ayyappa నీ దివ్య రూపం ఒక్క మారు చూచిన చాలు జన్మమే ధన్యమయ్యా. ఒక్క మారు నీ దివ్య రూపం చూచిన చాలు జన్మమే ధన్యమయ్యా. స్వర్ణ మందిర నిలయ Ayyappa నీ దివ్య రూపము చూసిన భాగ్యమట, నిన్ను కొలిచిన పుణ్యమట, మా జన్మమే ధన్యమట. Ayyappa అభిషేక ప్రియుడు మా Ayyappa, అలంకార ప్రియుడు మా Ayyappa. అపురూపమైన నీ దివ్యమైన, అపురూపమైన దివ్యమైన నీ రూపమొక్క మారు చూచిన చాలు మా జన్మమే ధన్యమురా. చూచిన చాలు మా జన్మమే ధన్యమురా. అద్భుత మహిమలు గలవాడా మా ఆపద్బాంధుడవు నీవే. మహిషిని కూల్చినవాడా, మా మంచి చెడులను చూచేవాడా, నీ భక్తిలోనే మాకు ముక్తి కలిగేనయ్యా Ayyappa. నీ భక్తిలోనే మాకు ముక్తి కలిగేనయ్యా Ayyappa మణికంఠ శబరిగిరీశ Ayyappa. మహిషిని కూల్చిన వాడవు నీవయ్యా, అసురుల మదమును వంచినావయ్యా, మా మంచి చెడులను చూచేవాడవు నీవేనయ్యా Ayyappa. నీ భక్తిలోన మాకు ముక్తి కలిగేనయ్యా, నీ పైన భక్తిలోన మాకు ముక్తి కలిగేనయ్యా Ayyappa. నీ పైన భక్తిలోన మాకు ముక్తి కలిగేనయ్యా Ayyappa. నీ పైన భక్తిలోన మాకు ముక్తి కలిగేనయ్యా మణికంఠ. మా భారము నీదేనయ్యా మణికంఠ, నీవు లేక మేము బ్రతుకలేమయ్యా, క్షణమైన మేము బ్రతుకలేమయ్యా. కులమత భేదాలు లేక నీ మాలను వేసినామయ్యా, సత్యం ధర్మం భక్తి మాలో అనువనువునా నిలిపినావయ్యా Ayyappa. ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలమయ్యా అండపిండ బ్రహ్మాండ నాయక, గుండె నిండా భక్తి నిలిపి నీ సన్నిధికి చేరినాము. రాళ్ళల్లో రప్పల్లో కొండల్లో కోనల్లో నడుచుకొని నీ సన్నిధి చేరినామయ్యా. రాళ్ళల్లో రప్పల్లో ముళ్ళ పొదలలో నడచి వచ్చినామయ్యా నీ సన్నిధానమునకు. 41 దినముల దీక్షను చేసి కొండలు కోనలు రాళ్ళు రప్పలు ముళ్ళ పొదలలో నడచి వచ్చినామయ్య నీ సన్నిధానమునకు. నీ చెంతకు చేరాము గుండె నిండా భక్తి నిలుపుకొని నీ గుడికి వచ్చినామయ్యా Ayyappa.
నిండా భక్తి నిలుపుకొని నీ సన్నిధానము చేరినామయ్యా. శతకోటి భక్తులు నీ శబరి కొండ చూడంగా, నీ దివ్యమైన ఆనంద రూపము చూడంగా, ఆనందము పరమానందమాయే మా కనులు, ఆనందము పరమానందమాయే మా జన్మము తరించేనయ్యా, మా జన్మము తరించేనయ్యా అయ్యప్ప స్వామియే శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.